హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వండర్ ఉమెన్ S M S. అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్య వీడియోస్ అయితే సరిగ్గా అప్లోడ్ చేయలేకపోతున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇల్లు మారాల్సి వచ్చిందండి. పా ఇంకొక అద్దిల్లు చూసుకోవడానికి టైం పట్టింది. సో ఇల్లంతా షిఫ్ట్ అయ్యేపటికి తెలుసు కదా ఎంత ప్రాసెస్ ఉంటుందో, అందుకే వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. సో ఇక్కడ నుంచి రెగ్యులర్గా అప్లోడ్ చేస్తానండి. ఈరోజు మా అత్తయ్య చేతితో చేసిన పీతల పులుసు కర్రీ విలేజ్ స్టైల్లో చూడండి. పీతల పులుసుకి ముందుగా ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయ అలా మిక్సీ చేసుకోండి, జీలకర్ర. తర్వాత స్టవ్ మీద మూకుడు పెట్టి ఆయిల్ వేసి టమాటాని మగ్గబెట్టుకోవాలి. తర్వాత దానిలోనే మిక్సీ చేసిన పేస్ట్ని వేసుకోవాలండి. మా అత్తయ్య గారు చాలా ఈజీగా చేస్తారు వంటలు. నేనైతే వంటగదిలోకి వెళ్ళానంటే అలా పొద్దున్నే సాయంత్రం వరకు ధీమాగా స్లోగా చేస్తూ ఉంటాను. మా అత్తయ్య అలా కాదు, ఫాస్ట్గా చేస్తారు, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఆ పేస్ట్ వేసేసిన తర్వాత కరివేపాకు వేసి దానిలోనే ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పీతలను కూడా వేసేసుకున్నారండి. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం కలుపుకున్నారు. పీతలు కలర్ చేంజ్ అయిపోయినాయి భలే. తర్వాత దానిలోనే కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకున్నారు. మా అత్తయ్య ఇంట్లో బయట నుంచి మసాలాలు ఏమి తెచ్చుకోరండి, ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకుంటారు. గసగసాలు, జీలకర్ర పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ చేసుకుని ముందుగా పెట్టుకున్నారు, అది వేశారు. తర్వాత దానిలోనే వంకాయ ముక్కలు కూడా ఇలా పెట్టేశారండి. దాంట్లో కొంచెం వాటర్ వేశారు. వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకున్నారు. కలి కలిపి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నారండి మూత పెట్టి. తర్వాత వంకాయ మగ్గిపోయిన తర్వాత దానిలోని కొంచెం చింతపండు పులుసు వేశారు. ఇంకొక ఐదు నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గర పడే వరకు ఉంచుకున్నారు. ఐదు నిమిషాల తర్వాత చూసారు, కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో మా అత్తయ్య చెప్తారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. చూసారు కదా, మా ఛానల్ కానీ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.